Nagarkurnool జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌక్ వద్ద NSUI ముఖ్య నాయకులు మరియు బాల బాలికలతో నిరసన కార్యక్రమం చేశారు. ఈ నిరసనకు ముఖ్య కారణం ఒడిశా రాష్ట్రంలోని బాలాసోర్లో ఫకీర్ మోహన్ విశ్వవిద్యాలయంలో రెండవ సంవత్సరం బీఈడి చదువుకునే సౌమ్యశ్రీ అనే ఒక ఏబీవీపీ విద్యార్థిని తనకు పాఠాలు చెప్పే సమీర్ సాహు లెక్చరర్ తనని లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని ప్రధాన లెక్చరర్కి చెప్పిన వాళ్ళు ఏ మాత్రం లెక్క చెయ్యకుండా నిర్లక్ష్యంతో ఉండటం వల్ల తాను పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. తోటి విద్యార్థిని కాపాడడానికి వెళ్ళి తను సగం గాయాలతో బ్రతికి బయటపడ్డది. ఆ ఇద్దరి క్షతగాత్రులను భువనేశ్వర్లోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. దీని తదనంతరం అక్కడ వైద్యులు సౌమ్యశ్రీ ఒక శరీరం 90% కాలిపోయిందని తేల్చి చెప్పడం జరిగింది. ఈ సంఘటన జరగడానికి గల ముఖ్య కారణం ఫకీర్ మోహన్ విశ్వవిద్యాలయం యాజమాన్యం మరియు అక్కడి పోలీసుల నిర్లక్ష్యం కారణం. నరేంద్ర మోడీ బేటీ బచావ్ బేటీ పడావ్ అనే కార్యక్రమం చేపట్టారు. ఈరోజు సౌమ్యశ్రీకి అక్కడ న్యాయం జరుగుతుందని ఈ సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే సౌమ్యశ్రీకి న్యాయం జరిగే వరకు NSUI పోరాడుతూనే ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో NSUI Nagarkurnool తాలూకా అధ్యక్షులు వెంకటేశ్వర్ రెడ్డి, NSUI Nagarkurnool జిల్లా కార్యదర్శి అభిషేక్ రెడ్డి, NSUI నాయకులు సిద్ధు, జయరాజ్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Nagarkurnool నియోజకవర్గంలో National Students Union of India ఆధ్వర్యంలో చిన్న నిరసన చెప్పడం జరిగింది. ఒరిస్సాలో ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక అమ్మాయి మీద సెక్షువల్ అసాల్ట్ అయింది. వాళ్ళు చేసిన వాళ్ళు ఒక లెక్చరర్, ఆ లెక్చరర్ చేశారని ఆ స్టూడెంట్ అన్న నేమేముంది, నేమ్ సౌమ్యశ్రీ ఆ అక్క, ఆ సిస్టర్ వెళ్ళి ప్రిన్సిపల్ కంప్లైంట్ చేసింది, వాళ్ళ హెచ్ఓడికి వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేసింది. వాళ్ళు పట్టించుకోలేదు. ప్రైవేట్ యూనివర్సిటీ అంటే చాలా నిర్లక్ష్యం ఉంటుంది, అది మన అందరికీ తెలిసిందే. స్టూడెంట్స్ని మేము ప్రైవేట్ యూనివర్సిటీని ఏం హెచ్చరిస్తున్నామంటే స్టూడెంట్స్ని పట్టించుకోవాలి. వాళ్ళు ఏ కంప్లైంట్ ఇచ్చినా అని మీరు దాన్ని సీరియస్ తీసుకొని దాని మీద తగ్గ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటివి తెలంగాణలో ఎక్కడైనా దేశంలో ఎక్కడ మళ్ళీ జరగకూడదని మేము కోరుకుంటున్నాము. బీజేపీ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాము, మీరు నెక్స్ట్ టైం ఇలాంటివి అయితే వెంటనే రెస్పాండ్ అవ్వండి. రెస్పాండ్ అయ్యి బేటీ బచావ్ అనేది మీరు దాన్ని నిలబెట్టుకుంటారని మేము ఆశిస్తున్నాము. గర్ల్స్కి మంచి సేఫ్టీ ఇవ్వండి, మాకు అదే కావాలి. Thank you.
NSUI ఆధ్వర్యంలో నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో నిన్న జరిగినటువంటి ఒరిస్సా రాష్ట్రంలో బలేశ్వర్లో FM యూనివర్సిటీలో విద్యార్థులందరూ కూర్చున్న సందర్భంలో అప్పుడు ఒక ఫ్యాకల్టీ, ఆ యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీ గారు సెక్సువల్ హరాస్మెంట్ చేయడం వల్ల విద్యార్థి బాధ భరించలేక బాధ భరించలేక నిప్పంచుకునే పరిస్థితి మనం చూసినాం, అందరికీ తెలిసిందే. దీనికి అనుగుణంగా నాగర్ కర్నూలు జిల్లా NSUI ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ మేరకు మరియు నేషనల్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా NSUI ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే దిష్టి బొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఇదే కానీ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఇంకొకసారి జరగకుండా ఇలాంటి సెక్సువల్ అసెస్మెంట్కు పాల్పడిన వ్యక్తిని, ఆ ఒక ఫ్యాకల్టీని వెంటనే శిక్షించాలి. ఇంకొకసారి ఏ ఒక్క విద్యార్థికి జరగకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇది ఒక రాష్ట్రంలో అయితే ఎంతోమంది పేద విద్యార్థులు పేద చదువుకోని కోసం వేరే వేరే రాష్ట్రాలకు వచ్చి చదువుకొని మంచి భవిష్యత్తు చూస్తారు. కానీ ఈ రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ఎన్నోసార్లు జరిగినాయి. ఇప్పుడు దేశంలో జరిగింది. అది మన రాష్ట్రం కాదు, మన పక్క రాష్ట్రం, అది కూడా మన ఆడబిడ్డనే కాదు, మన ఆడబిడ్డగా భావించి నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా NSUI ఆధ్వర్యంలో నేషనల్ కమిటీ పిలుపు మేరకు NSUI ఆధ్వర్యంలో విద్యార్థుల మీద విద్యార్థుల పక్షాన నిలవడానికి, అండగా నిలవడానికి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇదే సందర్భంగా ఆడబిడ్డలని కాదు మగవారికి కూడా మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా NSUI ఆధ్వర్యంలో అంటే విద్యార్థులకు సంబంధించి ఏ పిల్లవానికి ఏ అమ్మాయికి బాధ ఉన్నా ఆవేదనతో ఉన్నా కూడా మేము అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తాం. చదువుల్లో కానీ ముందు ఏ సందర్భమైనా కూడా విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి NSUI తరఫున మేము చెప్తా ఉన్నాం. ఇంకోటి ముఖ్యంగా అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. జరిగిన 24 గంటలు 24 గంటల ఇష్యూ జరిగి 24 గంటలు వస్తూ ఉంది, ఇప్పటి వరకు స్పందించలేదు. కాకపోతే అక్కడ ప్రభుత్వంలో ఉన్న ఎలాంటి మూర్ఖ వైఖరిని చేస్తుందో మీరు మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి హెచ్చరిక ఇదే వేదిక నుంచి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నా, మీరు ఏ యూనివర్సిటీ అయినా సరే కానీ విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం తోడ్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. విద్యార్థికి ఇక్కడనే కాదు దేశంలో ఎక్కడైనా సరే NSUI ముందర ఉంటుంది, పోరాటం చేస్తుంది, విద్యార్థుల పక్షాన కొట్లాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ విద్యార్థికి న్యాయం జరిగి వెంటనే ఫ్యాకల్టీని, అక్కడ ఉన్న ఫ్యాకల్టీని శిక్షించాలి. కాకపోతే ఇక ఏదైనా చేయడానికి అక్కడ ఉన్న ప్రభుత్వానికి కూడా ఈ వేదిక హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ తెలంగాణ ప్రభుత్వం నుంచి అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
Thanks for watching. Don't forget to subscribe to our channel to get first-hand news.